హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే అబ్బాబ్బాబ్బా చూస్తే ఏముందిలే కలర్, అలాగే కలరే కాదండి, ఇది ఫ్రిడ్జ్లో అలా ఒక రెండు గంటలు పెట్టుకొని నోట్లో వేసుకున్నారంటే వెన్నెలా కరిగిపోతుంది. స్వీటు అప్పటికప్పుడు తినాలనిపించేస్తే ఈజీగా చేసేయచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక ఐదు నిమిషాలు కష్టపడ్డారనుకోండి, మంచి స్వీట్ రెడీ అయిపోతుంది. ముందుగా ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని బ్రెడ్ చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చూస్తే కలర్ఫుల్గా ఉంటేనే దాన్ని నోటి దాకా తీసుకెళ్తారు. ఫస్ట్ చూడగానే అబ్బా అనిపించాలి, అయితే కదండి తింటారు. అలాగా మనం ఏది చేసినా సరే కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. ఇది అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు మనం బ్రెడ్ ఫ్రై చేసేసుకున్నాక అదే ప్యాన్లో ఒక కప్పుడు పాలు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసాను. దాంట్లోనే స్వీట్కి సరిపడా ఎంత స్వీట్ తింటే అంత స్వీటు, నేను ఒక మూడు స్పూన్ల వరకు పంచదార వేసాను. చక్కగా ఈ పాలలో ఈ పంచదార కరిగే వరకు మంచిగా కలిపేసేయండి. ఎంతోసేపు టైం పట్టదండి, ఒక పది నిమిషాలు కష్టపడ్డారనుకోండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, పాలు అనేవి మరుగొస్తున్నాయి. ఇలా మరుగొచ్చినప్పుడు ఒక స్పూను కస్టర్డ్ పౌడరు పాలల్లో కలిపేసుకొని వేసాను. వేసి దీన్ని గడ్డ కట్టకుండా చక్కగా తిప్పుకుంటూ తిక్కుగా అయ్యే వరకు కలిపేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా కలుపుతూ ఉండండి. వదిలిపెట్టేస్తే ఉండలు చుట్టేస్తుంది అనమాట. కాబట్టి ఫ్రూట్ సలాడ్కి మనం చేసుకుంటాం కదండి, సేమ్ అలా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఈ డిజర్ట్ని ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ కూడా చేయండి. చేయని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా థిక్గా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా అది మెత్తబడే వరకు అటు ఇటు వేడిగా ఉన్నప్పుడే తిప్పేసుకోండి. దాంట్లో వేసి చల్లబడ్డాక బ్రెడ్ పీల్చదనమాట. కాబట్టి బ్రెడ్ పీల్చాలంటే వేడిగా ఉన్నప్పుడే సిరప్ దాంట్లో వేసేసేయండి. చక్కగా మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నీ అందులో వేసేసేయండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. దీన్ని కాసేపు నాననివ్వండి. నాననిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు బ్రెడ్కి అనేది మనం చేసిన లిక్విడ్ అంతా పడుతుందన్నమాట. ఇలా అన్ని పీసెస్ తీసుకొని మిగిలిన జ్యూస్ ఉంటుంది కదా, అదంతా దీని మీద కస్టర్డ్ పౌడర్ది వేసేసేయండి. అలా పైనుంచి వేసేసుకున్నారనుకోండి, మీరు బ్రెడ్ ముక్కకి కొంచెం అలా తీసి వేసుకుంటే నోట్లో అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. చూడండి, అలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇది చల్లారనివ్వకుండానే వేడిగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక గంట రెండు గంటల పాటు పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ని పైన వేసేసుకోండి. నేను బాదం జీడిపప్పు రెండు పొడి చేసి వేసాను. అలా వేసుకున్న తర్వాత అలా కట్ చేసి నోట్లో ఇలా వేసేసుకున్నారనుకో అలా కరిగిపోతుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇది ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా చేసేయండి. Thank you.